హలో అండి, లాస్ట్ వీడియోలో చూపించిన ఎలక కొరికేసిన శారీని ఆ హోల్స్ని ఎలా క్లోజ్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. గ్లూ ఇంకా లాస్ట్ వీడియోలో చూపించినట్టుగా క్లాత్ రెండు తీసేసుకున్నాను. ఇంకా ఆ హోల్కి సరిపడినంత క్లాత్ అలా కట్ చేశాను, పెట్టి చూసుకుంటున్నాను. చూసారు కదా, అలాగా కవర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మనకు అక్కడ గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది, దాన్ని ఎలా కవర్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ ఇప్పుడైతే ఇంకా అలా గ్లూ పెట్టేసి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి కాస్త ప్రెస్ చేస్తే ఇంకా క్లోజ్ అయిపోతుంది. అలాగే అతుక్కొని ఉంటుంది కాబట్టి మనకి కుట్టడం ఈజీ అవుతుంది. చూసారు కదా, అలా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు పిన్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసేద్దాం. చూసారు కదా, అలా పిన్స్ పెట్టేశాను. ఇంకా చుట్టూతా అంతా హ్యాండ్తో స్టిచ్ చేసేసాను. అంటే చూస్తున్నాను ట్రయల్, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనేది అలా చేశాను. ఇంకా వర్కౌట్ అయ్యిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.